ఒక్కొక్క రోజు ఒక్కొక్క పార్టీలో ఉండడం అనేది రాజకీయ నాయకులకి ఈ మధ్యకాలంలో సర్వసాధారణమైనటువంటి అంశంగా మారిపోయింది. దాన్ని జనాలు కూడా ప్రశ్నించకపోవడం, ఇట్లా ఉండడం నార్మలేనేమో అని ఈ కాలం యువత అనుకోవడం, ఇదంతా మనం చూస్తున్న ఎప్పటి నుంచో రాజకీయాలు చూస్తున్న వాళ్ళందరికీ ఇది ఎంత తప్పో, ఇది ఎంత దారుణమైన విషయం మాత్రం మనకు తెలుస్తుంది. ముఖ్యంగా మీడియా దీన్ని నార్మలైజ్ చేసేయడం. నిన్న ఒక పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు పార్టీ మారుతున్నాడు, లేదా పార్టీకి ఒకప్పుడు సపోర్టర్గా ఉన్నటువంటి వ్యక్తి వేరే పార్టీకి వెళ్తున్నాడు అంటే ఒకప్పుడు మీడియా కానీ న్యూస్ పేపర్లు కానీ విపరీతంగా ఆ వ్యక్తిని క్వశ్చన్ చేసేవి. అరే ఏంటి మీరు ఈ పార్టీ సిద్ధాంతాలు నమ్మిటి వచ్చి అటు ఎందుకు వెళ్తున్నారు అని. ఆ భయంతో అయినా వాళ్ళు పార్టీ మారేవారు కాదు. పార్టీలో ఏమైనా ఇబ్బందులు వస్తే రాజకీయంగానే సన్యాసం తీసేసుకునేవారు. అది కరెక్ట్ అయినటువంటి పద్ధతి. ఎందుకంటే పార్టీలకు ఉన్నటువంటి సిద్ధాంతాలు పార్టీ నాయకత్వం నచ్చితే జాయిన్ అవ్వాలి తప్ప ఈరోజు ఏ పార్టీలకి సిద్ధాంతాలే లేవు, అది వేరే విషయం. సో ఇప్పుడు ముద్రగడ పద్మనాభం ఒక సామాజిక వర్గం ఓటు బ్యాంకు తన వెనక ఉంది లేదా ఉంది అని భ్రమపడుతూ తన యొక్క సపోర్ట్ ఎవరికిస్తే వాళ్ళదే అధికారం అనేటువంటి ఒక ఫీలింగ్లో ఉంటూ ఉంటారు ఎప్పుడు చూసినా. సో గతంలో తెలుగుదేశం సపోర్ట్ చేశారు, ఆ తర్వాత తెలుగుదేశంతో విభేదించారు, ఆ తర్వాత వైసీపీ పార్టీని సపోర్ట్ చేశారు, మధ్యలో పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేసినట్టు చేశారు, మళ్ళీ రీసెంట్గా కూడా పవన్ కళ్యాణ్కి లేఖలు రాస్తూ వచ్చారు. పవన్ కళ్యాణ్ ఎటువంటి ఎన్ని సీట్లు తీసుకోవాలి, ఎవరితో ముందుకెళ్ళాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఎక్కడెక్కడ ఏ క్యాండిడేట్లను పెట్టాలి అనేది కూడా ఈ చేగొండి హరిరామ్ జోగయ్య కావచ్చు, ముద్రగడ పద్మనాభం కావచ్చు, వీళ్ళే డిసైడ్ చేసేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి ఎప్పటికప్పుడు చాక్ ఇస్తూ వస్తున్నారు పవన్ కళ్యాణ్. మీరు నాకు సజెషన్స్ ఇవ్వక్కర్లేదు, నేనేం చేయాలో నాకు తెలుసు అని చెప్తూనే ఉన్నారు. ఆయన చెప్తున్నట్టుగానే ఈరోజు వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోయి జాయిన్ అయిపోయారు ముద్రగడ. ముద్రగడకి ఒక చోట ఎంపీ లేదా ఎమ్మెల్యే టికెట్, ఆయన కొడుక్కి ఎమ్మెల్సీ అనేది ప్రామిస్ చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. అందుకే మిథున్ రెడ్డి కానీ, పిల్లి సుభాష్ చంద్రబోస్ కానీ, మేకపాటి కానీ వీళ్ళందరూ వెళ్ళి అక్కడ కూర్చుని మాట్లాడి ఆయన కన్విన్స్ చేసినటువంటి పరిస్థితి. ఆయన కూడా అఫీషియల్గా నేను వచ్చేస్తున్నాను వైసీపీలోకి అని ప్రకటించడం జరిగింది. అయితే మీరు కావాలంటే వైసీపీకి వెళ్ళండి, కావాలంటే ఎటైనా వెళ్ళండి, కానీ మేము మాత్రం ఇదివరకు మేము చేసిన తప్పుని చేయము, ఈసారి జనసేనకి మేము ఓట్లు వేస్తామని ఆయనకు సంబంధించి సామాజిక వర్గం వాళ్ళు కావచ్చు, అనుచరులు, ముఖ్యంగా ఆయన వెంట ఉండేటువంటి అనుచరులు, ఉద్యమంలో ఆయనతో పాటు ముందుకెళ్ళిన వాళ్ళు ఈయన వైసీపీలో జాయిన్ అవడాన్ని పూర్తిగా క్షుణ్ణంగా క్లియర్ కట్గా వ్యతిరేకిస్తున్నారని తెలుస్తుంది. మేము మాత్రం గతంలో మేము పవన్ కళ్యాణ్ ప్రామిస్ చేసినట్టుగానే గతంలో ఆయన్ని ఎట్లయితే ఓడించామో ఈసారైనా గెలిపించే ఉద్దేశంలో ఉన్నాము, మీరైనా అర్థం చేసుకుని మాతో పాటు వస్తే బాగుండేది, పవన్ కళ్యాణ్ విషయంలో ఒక అడుగు మీరు తగ్గొచ్చు కదా, తగ్గకుండా మీరు ఈగోకి పోయి లెటర్లు రాయడం వల్ల ఈ పరిస్థితికి వచ్చారు, లేదంటే పవన్ కళ్యాణ్ కూడా సముచిత స్థానాన్ని మీకు ఇచ్చి ఉండేవారు కదా అంటూ వ్యాఖ్యలు చేయడం అనేది ఈరోజు మీడియాలో ఎక్కువగా వినిపిస్తోంది. సో ఈ సామాజిక వర్గం ఓట్లు ఎవరికి పడబోతున్నాయి అనేది మీరు కామెంట్లో చెప్పండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని మీ అభిప్రాయాన్ని కామెంట్లో క్లియర్ కట్గా తెలియజేయండి. ఎందుకంటే సర్వే సంస్థలు అబ్జర్వ్ చేస్తున్నాయి ముద్రగడ సామాజిక వర్గం ఓట్లు ఈసారి ఏ పార్టీకి వెళ్ళబోతున్నాయి అనేది క్లియర్ కట్గా సర్వే రిపోర్ట్లు ఇవ్వాల్సి ఉంది వాళ్ళు. కాబట్టి వాళ్ళకి అర్థమయ్యేలాగా మీరు కామెంట్ చేయండి.